హాయ్ అండి, అందరికీ నమస్కారము. ముందుగా అందరికీ నా సబ్స్క్రైబర్లందరికీ అలాగే అఖండ ప్రజానీకానికి శ్రీరామనవమి శుభాకాంక్షలు. అయితే మనం ముందుగా ఈ వీడియోలోకి వెళ్తే మాట్లాడుకోవడానికి ముఖ్య కారణాలు సోషల్ మీడియాలో వస్తున్న వార్తలను బేరీజు వేసుకొని మాత్రమే ఈ వీడియో అంటూ నేను చేయడం అంటూ జరుగుతుంది. ఇది నా సొంత ఉద్దేశము కాదు, నా సొంత ఒపీనియన్ కాదు. వాస్తవాలు ఏంటి, అవాస్తవాలు ఏంటి అనేది నాకున్న పరిజ్ఞానంతో ఆ వీడియోలను చూసి నేను వీడియో మాత్రం చేయడం అంటూ జరుగుతుంది. ఓకే అండి, అందరికీ ఇప్పుడు ఒకటే టాపిక్, HCU భూముల విషయంలో ప్రభుత్వము చాలా అన్యాయంగా ఆ భూములను ఆక్రమించుకోవడానికి చూస్తున్నది. ఆ భూములను ఈ 400 ఎకరాలను వేరే సంస్థలకు అప్పచెప్పి డబ్బును కూడగట్టుకోవాలని చూస్తున్నది అనేది ముఖ్య ఉద్దేశమైన విషయం. ఇది ఏమంటున్నారు విద్యార్థులు? వాస్తవానికి ఒక మాట నేను అంటాను, సీఎం revanth Reddy గారు చెండాట ఆడుకొని పోయి చెడగొట్టాలని ప్రయత్నం చేస్తున్న ముఖ్యమంత్రి. విద్యార్థులు ఏమంటున్నారు? గతంలో కొంతకాలం క్రితము సీఎం revanth Reddy గారు ఇక్కడికి ఏదో ఒకటి బాస్కెట్ బాల్ ఏదో ఒకటి ఆడుకోవడం అక్కడ ఆడే ప్రయత్నం జరిగిందట, అక్కడ ఆడుకున్నారట. అది వాస్తవమే. అది అక్కడికి పోయినప్పుడు ఆ ఆట ఆడుకునే టైంలోనే ఈ భూముల పైన కన్నుబడ్డది సీఎం revanth Reddy గారికి అనేది విద్యార్థుల ఆరోపణ. అది ప్రభుత్వ భూమా, HCU భూమా అనేది కోర్టుల పరిగణలో ఉంటుంది. మనం ఏది అనేది చెప్పడానికి ఉండదు. కోర్టుల పరిధిలో అవి విషయాలు అనేది ఉంటాయి. ఎవరి భూమి ఎవరు అమ్మాలి, ఎవరి అమ్మకూడదు అనేది కోర్టులు నిర్ణయిస్తాయి. నిజానికి ఇదంతా దుమారము చిన్న చిన్నగా చిలికి చిలికి గాలివానై దేశమంతా పాకింది ఈ న్యూస్ అనేది. supreme court కూడా చివాట్లు పెట్టింది ముఖ్యమంత్రికి, మొట్టికాయలు కూడా వేసింది. గతంలోనే నీ మీద ఎన్నో కేసులు ఉన్నాయి, నీవేమనుకుంటున్నావు అని కూడా హెచ్చరించడం అంటూ జరిగింది. అది కూడా నేను విన్నదే, నేను చూసిందైతే కాదు. వార్తలో వచ్చిన వాస్తవాల గురించి మాట్లాడుకోవడానికే ఇది మాట్లాడుతున్నాను, అంతే తప్ప నాకు వేరే ఉద్దేశం ఏం లేదు. ముఖ్యమంత్రి ముఖ్యమంత్రే, దేని దానికే ఏదైనా కానీ ప్రజలకే అవసరము. ఇప్పుడు ప్రజలల్లో ఉన్నప్పుడు, ప్రజల్లోకి వెళ్ళినప్పుడు ప్రజలే మాట్లాడతారు. నాకేంటి, నేను ఇలానే చేస్తా, నేను ఇలానే ఉంటా అంటే ఎవరు ఊరుకోరు, ఎవరు చూస్తూ వదిలేయరు. అది వాస్తవము. అయితే ఇప్పుడు ఈ భూమి విషయంలో చాలా పొరపాటు చేసిండు అని చెప్పుకోవచ్చును. కానీ గవర్నమెంట్ ఏం చెప్తున్నది, నిజానికి అక్కడ ఏం జరిగింది? వీళ్ళు రాత్రికి రాత్రే బుల్డోజర్లు తీసుకుపోయిన్లు. ఒక మంచి పచ్చని అడవి, ఆ అడవిలో నివసిస్తున్న జీవరాశులు, అలాగే పక్షులు, క్రిమి కీటకాలు అన్నీ ఏదైనా ప్రాణంతో కూడుకున్నదే. వాస్తవానికి ఇక్కడ వీళ్ళు ఏం చేసిండ్రు? అస్సలు నేరస్తుడు ఎవరు, ఎవరిని మనం ఉద్దేశించుకోవాలి, దేనికోసం అనవలసి వస్తుంది, ఏం జరిగింది? వీళ్ళు పోయి గవర్నమెంట్ పోయి అందులోకి బుల్డోజర్లు పంపించి 100 ఎకరాలకు దాదాపు 100 ఎకరాల దాకా ఆ చెట్లు చేమలను కూల్చివేసి దాన్ని చదును చేసే ప్రయత్నం చేస్తుంటే విద్యార్థులు అడ్డుకున్నారు. అది కాస్త ఇప్పుడు సద్దుమణిగింది. మన ఇంకా ఎంత కూడా ఆవేశపూరితంగానే ఉంటుంది ఈ విషయంలో. అది విద్యార్థులు ఒక మెట్టు ఎక్కి మరీ ప్రభుత్వాన్ని మెడలు వంచింది, అది వాస్తవము. అయితే నిజానికి ఏం జరిగింది అక్కడ? ఇలా చదును చేస్తున్న క్రమంలోనే అక్కడున్న జంతువులు చెల్లా చెదురైపోయినాయి. వాస్తవంగా అది చెల్లా చెదురైపోయినాయి. చెల్లా చెదురైపోతే ఈ చెల్లా చెదురున అయిన ఈ జంతువులు కుక్కల కంటబడ్డాయి. కుక్కలు వచ్చి ఒక జింకను గాయపరిచినాయి 2-3 రోజుల క్రితము. నిన్న ఒక జింక పిల్లను అమాంతము 2 ముక్కలు చేసినాయి కుక్కలు. ఈ కుక్కలు చొరబడి వాటిని చంపడానికి కారణమైన వ్యక్తి ఎవరు? వాస్తవమే కాదా ఇది? ఇది వచ్చినది ఏఐ. ఇప్పుడు ప్రభుత్వం ఏమంటుంది, ఇవన్నీ ఏఐ వీడియోలు, ఏఐ ద్వారా క్రియేట్ చేసిన వీడియోలు. అక్కడ నిజానికి ఏమీ లేదు. పక్షుల అరుపులు కానీ, అక్కడ జంతువుల కదలికలు కానీ, జంతువుల అరుపులు కానీ ఏఐ ద్వారా క్రియేట్ చేసిన్లు, ఇది వాస్తవము కాదు అని చెప్పించడానికి కూడా ఈ ఇప్పుడు చాలామందికి కొంతమంది సెలబ్రిటీస్ ఉన్నారు కదా, వాళ్ళు నిజానికి గవర్నమెంట్ చేస్తున్నది చాలా పొరపాటు పని, ఇలాంటి పనులు చెయ్యకూడదు, ఆ అడవి అలాగే ఉండాలి, అది హైదరాబాద్కు గుండె లాంటిది, ఊపిరితిత్తులు లాంటిది, ఆ అడవిని ఎట్టి పరిస్థితుల్లో కూడా ముట్టుకోవద్దు, అది అలాగే ఉంటే మంచిది, భవిష్యత్తు తరాలకు కూడా మంచిది అనేది చాలామంది సెలబ్రిటీస్ కూడా చెప్పారు. అవి కూడా యూట్యూబ్లో రావడం అంటూ జరిగింది. అయితే వాస్తవానికి గవర్నమెంట్ ఒక పెద్ద ప్లానే వేసింది. వాళ్ళు చేస్తున్నది మంచి పద్ధతి అని చెప్పించుకోవడానికి, ప్రజల మధ్యలోకి మంచి పద్ధతి అని జొప్పియడానికి కొంతమందికి డబ్బులు ఇచ్చి, వాస్తవం ఇది, కొంతమందికి డబ్బులు ఇచ్చి గవర్నమెంట్ చేస్తున్నది కరెక్టు అని చెప్పించడానికి ప్రయత్నం చేసింది. కాస్త చెప్పించింది కూడా కొంతమంది ఒప్పుకొని చెప్పారు. వాళ్ళు కరెక్టు తెలుసుకొని మాట్లాడారా, తెలుసుకోకుండా మాట్లాడారా అనేది విషయం పక్కకు పెట్టేద్దాం. కాకుంటే ఇది గవర్నమెంట్కు విధంగా మంచి చేయడానికి చెప్పినట్టే అని అనుకొని చెప్పారు. కానీ వాస్తవము తెలియకుండా అంత అల్లర్లు జరుగుతుంటే, అంతమంది ప్రజలు వ్యతిరేకిస్తుంటే, ఆ ప్రజానికాన్ని కాదని గవర్నమెంట్ చేస్తున్నదే నిజమని ఎలా అనుకొని చెప్తారు? నిజానికి Sushma Bhupati గారు అనే ఒక టీచరు, ఆమె గవర్నమెంటు చెప్పిన విధంగా చెప్తే మీకు కాస్త డబ్బులు అనేది ఇస్తాము అని ఆమెతో చెప్పించుకున్నారు. తర్వాత ఆమెకు అసలు విషయం తెలిసింది. ఆమె ఫస్టే వీళ్ళు ఎందుకు నాతోని చెప్పించే ప్రయత్నం చేస్తున్నారు, వాళ్లకు అనుకూలంగా ఎందుకు చెప్పించే ప్రయత్నం చేస్తున్నారని ఆలోచన. ఒక టీచర్ జాబు నాలాగనో నీలాగనో మనలాగనో కాదు, ఎంతో మేధావి. టీచర్ అంటేనే కాస్త మేధావి, చదువుకున్న వ్యక్తి, వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి. సరే, ఆమె సోషల్ మీడియాలో ఏం చేస్తున్నదో ఎసొంటి అంత మనం మాట్లాడడానికి అవసరం లేదు. ఇక్కడ మనం దీని మీదనే మాట్లాడదాం. ఆమె జీవితం ఆమెది, ఆమె లెక్క ఆమెది, మనం దీని మీదనే మాట్లాడదాం. నిజానికి ఆమె ఒక టీచర్ జాబ్, ఎంత ఆలోచన ఉండాలి. ఒక పాఠము చెప్తే నీ ముందు వందల విద్యార్థులు మీరు చెప్పేది అక్కడ వాళ్ళు వింటారు, అదే నిజమని మీరు టీచర్ కాబట్టి మీరు చెప్పింది వాళ్ళు రాస్తారు, ఎగ్జామ్లో పాస్ అవుతారు, పాస్ కారు అది విషయం తర్వాత. మీరు చెప్పింది నిజమే అని వాళ్ళు విద్యార్థులు నమ్ముతారు కదా. మరి మీరు చేసిన ఈ పొరపాటు వల్ల ఎంతమందికి అన్యాయం జరగబోతుందనేది ఒకసారి ఆలోచించారా? మీరు చెప్పిందే కదా, మీ వీడియో వల్లనే కదా చాలామంది తిరగబడ్డారు. తర్వాత మీకు బుద్ధొచ్చి అరే నేను చేసింది తప్పు అని తెలుసుకొని మళ్ళీ క్షమాపణలు కూడా చెప్పారు, అది తర్వాత విషయం అది. కానీ ఫస్ట్ చెప్పేటప్పుడే దాని మీద సరైన ఆలోచన, అవగాహన తీసుకొని చెప్తే బాగుండనేది ఒక నా చిన్న చురక లాంటి విషయం. ఇది చాలా సాధారణమైన విషయం కాదు, ఇంకా చిలికితే ఇంకా ఎక్కువ అయిపోతుంది. దాని గురించి మనం వదిలేసుకుందాం. అయితే నేను థంబ్నెయిల్లో చెప్పిన విధంగా ఈ బెట్టింగ్ యాప్స్కును కాంగ్రెస్ గవర్నమెంట్కు ఏమి తేడా లేనట్టుగానే ఉన్నదే ఇక్కడ. వాస్తవానికి ఈ బెట్టింగ్ యాప్స్ అనేది ప్రజలకు చెడ్డది, అది విషయం. కానీ ప్రజలకు అది సరిగ్గా అవగాహన లేక నా దగ్గర డబ్బులు ఉన్నాయి అని ఆ బెట్టింగ్ యాప్స్కు డబ్బులు పెట్టి చాలామంది డబ్బులు పోగొట్టుకొని కొంతమంది ఆత్మహత్యం చేసుకొని చనిపోయిన వారు ఉన్నారు, కొంతమంది బయటికి రాని వాళ్ళు ఉన్నారు. కానీ ఈ బెట్టింగ్స్ యాప్స్ వల్ల చాలామంది డబ్బులు పోగొట్టుకున్న మాట వాస్తవం. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఈ బెట్టింగ్స్ యాప్స్ కూడా కొందరిని, చాలామందినే ఉన్నారు ఇలా యూట్యూబర్స్ ప్రముఖులు ఉన్నారు, సినీ యాక్టర్స్ ఉన్నారు, యూట్యూబర్స్ కూడా ఉన్నారు. ఇలాంటిది తప్పని తెలిసి కూడా డబ్బుకు వంశీ, డబ్బుకు ఆశపడి అది ఏమనుకోవాలి, అసిద్ధం అనుకోవాలన్నా ఇంకా పరమాన్నం అనుకోవాలా, మీరే ఆలోచించుకోండి. ఒక డబ్బు తీసుకొని ఆ బెట్టింగ్స్ యాప్ను ప్రమోట్ చేసి ఎంతోమంది జీవనం కోల్పోయే విధంగా చేసిన వాళ్ళు వీళ్ళు. అది వాస్తవం. అది ఇప్పుడు దానికి కూడా ఇప్పుడు వెలుగులోకి తీసుకొచ్చి చాలా ట్రెండింగ్లో ఉన్న ఇతను ఎవరు, నా అన్వేషణ, రైట్, నా అన్వేషణ అనే వ్యక్తి వీళ్ళందరికీ బయటికి తీసుకొచ్చి ఆయన చేసి నిజానికి కొంత ఆపడం వల్ల ఇప్పుడు కొంతవరకు ఎంత మంచి జరిగింది ఒకసారి ఆలోచించండి. ఈ బెట్టింగ్స్ యాప్స్ ఈ విధంగా వాళ్ళు బెట్టింగ్స్ యాప్స్ అంటేనే ఒక లంగా లుచ్చా వ్యవహారం అనేది వాస్తవం. అది వాళ్ళు ప్రమోట్ చేసి వాళ్ళు సంపాదించుకోవడానికి వీళ్ళను వాడుకొని ప్రమోట్ చేయించుకొని వాళ్ళు డబ్బు కొల్లగొట్టిన మాట వాస్తవం. అది స్వయాన మన తెలంగాణ గవర్నమెంటు, ఆంధ్ర గవర్నమెంటు కూడా, ముఖ్యంగా మన తెలంగాణ గవర్నమెంట్ యాక్షన్ తీసుకున్నది, వాటిని బ్యాన్ చేయాలని చెప్పింది. బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేసిన వాళ్ళ మీద కూడా ఎంక్వైరీ వేసింది. వాళ్ళ మీద మనం చూస్తున్నాము, వాళ్ళను కేసులో కూడా వేసే కార్యక్రమం కూడా నడుస్తుంది. అది మనకు పూర్తిగా తెలియదు, కానీ చెడు చెడే. అది కూడా గవర్నమెంటే పట్టించుకొని ఈ చెడును ఆపే ప్రయత్నం చేసింది. మరి ఇదే గవర్నమెంటు, ఇదే కాంగ్రెస్, ఇదే revanth Reddy గారు అది తప్పని తెలిసి, అడవిని నరకడము తప్పని తెలిసి, జింకల ప్రాణం పోవడం తప్పని తెలిసి, జింకలను చంపడము తప్పని తెలిసి, అన్ని రకాల తెలిసి, అన్ని అనుభవాలతోటి ఉండి వీళ్లకు డబ్బులిచ్చి ప్రమోట్ ఎలా చేయించింది? మేము చెప్పేదే రైటు. ఇది మీరు చూస్తున్నది వాస్తవం కాదు, అవాస్తవము. ఏఐ వీడియోల ద్వారా వచ్చినాయి. ఇది నిజానికి అక్కడ ఇలా జరగట్లేదు అని చెప్పి గవర్నమెంటు వాస్తవంగా జరిగింది అదే. ఎన్ని వందల ఎకరాలు భూమి నాశనం చేసిండ్లు, అందులో ఉన్న జీవరాశులు అన్నీ ఆగమైనాయి.
స్వయంగా ముఖ్యమంత్రి revanth Reddy గారే కుక్కలకు బాట వేసిండు. బాట వేసి ఆ జంతువులను బలి తీసుకున్నారు. ఇది వాస్తవం. ఇది దాన్ని కప్పిపుచ్చుకొని గవర్నమెంట్ చేస్తున్నది మంచి పద్ధతి. ఇది ప్రజలకు ఉపయోగపడుతుంది, ప్రజలకు ఉపయోగపడుతుంది, దీనివల్ల ప్రజలు బ్రతుకుతారు అని గవర్నమెంట్ చెప్పించుకునే ప్రయత్నం చేసి ప్రమోట్ చేసి ఈ విధంగా చెప్పించే ప్రయత్నం చేసింది. ఇప్పుడు మనం చెప్పుకోవడానికి ఏంటిది, బెట్టింగ్ యాప్ల ద్వారా ఎంత నష్టం జరిగిందో మనం చూసాము. ఇప్పుడు గవర్నమెంట్ చేస్తున్నది దానికి దీనికి తేడా ఏమున్నది? ఒక నేను ప్రజా పౌరునిగానే అడుగుతున్నాను. దేని మీద మనకు నాకు తెలిసిన పరిజ్ఞానం ప్రకారంగా నేను అడుగుతున్నాను, దానికి గవర్నమెంట్కు తేడా ఏమున్నది నిజానికి? కానీ వాస్తవాలు దాగై నిజాలు మరుగున పడాయి. నేను ప్రతి ఒక్కటి కూడా నా వీడియో ముందు వచ్చేది నిజం దాగకూడదు, అబద్ధం రాజ్యం ఏలకూడదు అనే ఒక కాన్సెప్ట్ మీద నేను రాసుకొని వీడియోలు చేస్తున్నాను. తప్పు ఏదైనా తప్పే, మనిషి ఎంతటి వాడైనా తప్పు చేసిన వాడు తప్పు చేసిన వాడు తప్పు చేసినట్టే, అది ఎవరు అనేది లేదు. ఇప్పుడు ఒక మనిషి అన్నప్పుడు వానికి రెండు కాళ్ళు ఉంటాయి, చేతులు ఉంటాయి, ముక్కు మూతి కళ్ళు ఉంటాయి, అంతే తప్పితే నిజానికి ఎవడో ఎక్కడి నుంచో ఊడిపడలేదు, మన వజ్రాల నుంచి వెళ్ళి ఊడిపడలేదు. వాస్తవంగా ఎవడైనా మనిషి అనేవాడు మనిషే. అది ప్రజలు గ్రహించాలి, పాలకులు కూడా గ్రహించాలి. దీనివల్ల ప్రజలకు నష్టమని ప్రజలు వ్యతిరేకం చేసినప్పుడు ఊరుకోవాలి. సరే ఇప్పుడు నేను ఒక మాట అంటా, మీ ప్రజలకు ఏమేమో మంచి చేయాలనుకునే ఉద్దేశం ఉంటే నీ అన్ని పార్టీలకు చెప్తాను నేను, ఒక్క పార్టీ కాంగ్రెస్ పార్టీయే కాదు, అది బీఆర్ఎస్ఏ కానీ బీజేపీ కానీ కాంగ్రెస్ పార్టీయే కానీ ఇంకేదైనా పార్టీ కానీ, మీ మీ నాయకులకు వందల ఎకరాల భూమి ఉన్నది. మీదొక సంసారము, చిన్న సంసారమే, మీకు 100 మందిని కొడుకులు కనలేదు, 100 మంది బిడ్డలను కనలేదు. ఒక సంసారం అన్నప్పుడు పిల్లో పిల్లగాడో మీ నాయకులు పుట్టి ఉంటారు అంతే కదా. అంతకు మింద అయితే మీరు వందల మంది కానీ అయితే లేరు కదా. ఒక పిల్లో పిల్లగాడో, ఇద్దరు కూతుర్లో, ఒక కొడుకో, ఒక కూతురో, ఒక ఇద్దరు కొడుకులో కని ఉన్నారు. నిజానికి నేను ఒక క్వశ్చన్ వేస్తున్నాను, మీకు వందల ఎకరాల భూమి ఎందుకు? ఓ 4-5 ఎకరాలు ఉంటే మీ కుటుంబం బతకలేదా? మీ దగ్గర ఉన్న భూములన్నీ గవర్నమెంట్ పరం చేయండి, మీకు గవర్నమెంట్ లెక్క ప్రకారం డబ్బులు తీసుకోండి, మీకున్న భూములకు ప్రాజెక్టులకు అప్పచెప్పండి. మంచి అది ప్రజలకు మంచి చేయాలి కదా. అది బీఆర్ఎస్ఏ కావచ్చు, కేసీఆరే కావచ్చు, revanth Reddy కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు. వందల ఎకరాల భూమి మీకెందుకయ్యా?
మంచి చేయాలనుకున్నప్పుడు ఆ వందల ఎకరాల భూములలో ప్రాజెక్టులు తీసుకురండి, ఇంకేమైనా తీసుకురండి, ఇంకా రకరకాల నానా వ్యవస్థలు ఉంటాయి కదా, తీసుకొచ్చి మంచి చేయండి ప్రజలకు. దేవుళ్ళు అవుతారు అప్పుడు మీరు, దయ్యాలు కాదు, దేవుళ్ళు అవుతారు. ఇందులో ఏమైనా తప్పులుంటే క్షమించండి, నాకు తెలిసో తెలియక తప్పు చేస్తుంటే, నా మాట వల్ల ఏమైనా తప్పు జరుగుంటే క్షమించండి. కానీ నేను చెప్పేది వాస్తవం అని గ్రహిస్తే మాత్రం కింద కామెంట్ రూపంలో చెప్పండి. ప్రజలకు రిక్వెస్ట్ చేస్తున్నాను, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ను. ఎవరిను కానీ వదిలే ప్రసక్తి ఉండకూడదు. అది మానవుడు కరెక్ట్ మానవుడై ఉన్నప్పుడు మానవాతీతానికి వ్యతిరేకంగా ఎవరు ప్రవర్తించకూడదు, ఎవరు ఉండకూడదు. అది మంచి పద్ధతి కాదు అనేదే నా ఉద్దేశము. ఓకే. రైట్.